Hi friends, డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి స్వాగతం. సో ఫ్రెండ్స్, మనకు open degree, open PG notifications అయితే రావడం జరిగింది. సో మరి ప్రతి సంవత్సరానికి కూడా అంటే మనకు ఓపెన్ డిగ్రీ కానీ ఓపెన్ పీజీ కానీ ఈ రెండు మనకు ఓపెన్ పీజీ చూసినట్లయితే 2 సంవత్సరాలు, ఓపెన్ డిగ్రీ చూసినట్లయితే 3 సంవత్సరాలు. ప్రతి సంవత్సరానికి కూడా మనకు అడ్మిషన్ ఫీజు ఎంత అనేది కూడా మనకు ప్రతి కోర్సుకు కూడా మనకు పట్టిక రూపంలో అయితే ఇవ్వడం జరిగింది. సో ప్రతిది కూడా మీకు నేను ఇక్కడ వివరిస్తాను, ఒకసారి చూడండి. బీఏ, బీకామ్, బీఎస్సీ 3 కోర్సులు అయితే డిగ్రీలు ఉంటాయి ఓపెన్ డిగ్రీల. English medium, Telugu medium, Urdu medium, ఇది 3 సంవత్సరాలు ఉంటుంది. సో మరి ఇది మనకు చదువుకోవడానికి అయితే ఎలిజిబిలిటీ ఏంటంటే ఇంటర్మీడియట్ పాస్ అయి ఉండాలి. అదేవిధంగా ఓపెన్ ఇంటర్ పాస్ అయినా పర్లేదు, మనం డిగ్రీ చేయొచ్చు. అదేవిధంగా పాలిటెక్నిక్ 3 ఇయర్స్ కంప్లీట్ అయిన వాళ్ళు కూడా ఓపెన్ డిగ్రీ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇంకా బీఎస్సీ తీసుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా 10+2 అనేది పాస్ అయి ఉండాలి. అదేవిధంగా ఇక్కడ మనకు ఫస్ట్ ఇయర్ అయితే 2700 రూపాయల మనకు అడ్మిషన్ ఫీజు ఉంటుంది. మనకి ఏ కోర్సు తీసుకున్నా, అంటే బీఏ తీసుకున్నా, బీకామ్ తీసుకున్నా, బీఎస్సీ తీసుకున్నా. అదేవిధంగా సెకండ్ ఇయర్ అయితే 2500 రూపాయలు ఉంటుంది. అదేవిధంగా మూడో సంవత్సరం అయితే 2500 రూపాయల అడ్మిషన్ ఫీజు ఉంటుంది. సో ఈ అడ్మిషన్ ఫీజు ఓకే. మరి మనం సైన్స్ సబ్జెక్ట్స్ ఉన్నాయి కదా, బీఎస్సీ తీసుకున్నాం. సో దానికి తప్పకుండా ప్రాక్టికల్ ల్యాబు, అదేవిధంగా ఫీజు డీటెయిల్స్, సైన్సెస్ అదనంగా ఉంటాయి. ఎందుకంటే ప్రాక్టికల్స్ ఉంటాయి కాబట్టి మనకు ప్రాక్టికల్ ట్రైనింగ్ ఉంటుంది కాబట్టి ఆ ప్రతి సబ్జెక్టు కూడా మరి అదనంగా ఫీజెస్ ఉంటాయి. ఈచ్ సైన్స్ సబ్జెక్ట్స్ అయితే 1600 రూపాయలు కట్టాలి. మ్యాథమెటిక్స్ అయితే 800 కట్టాలి. స్టాటిస్టిక్స్ 800, కంప్యూటర్ సంబంధించింది 4000 అని కూడా మనకి ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా మనకు ఈ ఓపెన్ డిగ్రీలు అయితే ఈ విధంగా అయితే మనకు అడ్మిషన్ ఫీజెస్ అయితే ఉండడం జరిగింది. మరి ఓపెన్ పీజీ పోస్ట్ గ్రాడ్యుయేషన్కి సంబంధించినటువంటి ఫీజు వివరాలు ఒకసారి గమనించినట్లయితే MA mass journalism and communication ఇది ఉంది కదా sir, MA journalism and mass communication skills అంటారు. సో ఈ కోర్సుకి అయితే ఇంగ్లీష్ మీడియం ఉంది, 2 ఇయర్స్. అదేవిధంగా ఇది మనకు ఫస్ట్ ఇయర్కి అయితే 7800 అడ్మిషన్ ఫీజు ఉంటుంది. సెకండ్ ఇయర్కి అయితే 7500 రూపాయల అడ్మిషన్ ఫీజు ఉంటుంది. సో దీనికి అర్హత ఏంటంటే ఈ మనకు ఎంఏ జర్నలిజం మాస్ కమ్యూనికేషన్ చేయడానికి ఎనీ డిగ్రీ చేసి ఉండాలి. So bachelor is degree in any discipline. So అదేవిధంగా MA economics Telugu medium 2 years ఉంటుంది. సో దీనికి కూడా మనకు ఎలిజిబిలిటీ అంటే చేయడానికి మనకు ఏదన్నా డిగ్రీ ఉన్నా పర్లేదు. సో దీనికి కూడా ఫస్ట్ ఇయర్ 5300 ఉంటుంది. సెకండ్ ఇయర్కి అయితే అడ్మిషన్ ఫీజు 5000 రూపాయలు ఉంటుంది. అదేవిధంగా ఎంఏ హిస్టరీ చూసినట్లయితే తెలుగు మీడియం, సో 2 ఇయర్స్ ఉంటుంది. ఇది కూడా 2 సంవత్సరాలు. సో ఏదైనా డిగ్రీ చేసిన వాళ్ళైతే ఎంఏ హిస్టరీ చేయొచ్చు. దీనికి కూడా ఫస్ట్ ఇయర్ 5300 రూపాయల ఎగ్జామ్ ఫీ, అదే మన అదే మనకు అడ్మిషన్ ఫీజు ఉంటుంది. అదేవిధంగా సెకండ్ ఇయర్ 5000 అడ్మిషన్ ఫీజు ఉంటుంది. సో ఇదే విధంగా ఎంఏ పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ కూడా 2 ఇయర్స్, దీని కూడా same first year admission fee 5300, second year admission fee 5000. MA political science ఇది కూడా 5300 admission fee first year, second year 5000. So అదేవిధంగా ఎంఏ సోషియాలజీ ఉంది, ఇది కూడా తెలుగు మీడియం 2 ఇయర్స్. అదేవిధంగా ఇది కూడా ఫస్ట్ ఇయర్ 5300, సెకండ్ ఇయర్ కూడా 5000 ఉంటుంది. ఎంఏ ఇంగ్లీష్ చూసినట్లయితే English medium 2 years, bachelor degree ఏదైనా కూడా. సో ఇంగ్లీషు సెకండ్ లాంగ్వేజ్ అదేవిధంగా లేదా ఇంగ్లీషు లిటరేచర్ అంటే యూజీలో మనం స్పెషల్గా సబ్జెక్టు తీసుకొని ఉండాలంటే దాదాపు సబ్జెక్ట్ ఉంటుంది. సో ఫస్ట్ ఇయర్ కూడా 5300 దీనికి కూడా అడ్మిషన్ ఫీజు. అదేవిధంగా సెకండ్ ఇయర్ కూడా 5000. అదేవిధంగా ఎంఏ తెలుగు చూసినట్లయితే ఇది కూడా 2 సంవత్సరాలు. సో దీనికి కూడా first year 5300, second year admission fee 5000. So అదేవిధంగా ఎంఏ హిందీ చూసినట్లయితే ఇది కూడా హిందీలో ఉంటుంది లాంగ్వేజ్, 2 ఇయర్స్. ఇది కూడా first year 5300, second year admission fee 5000. So అదేవిధంగా ఎంఏ ఉర్దూ చూసినట్లయితే ఇది కూడా మనకు 2 ఇయర్స్ ఉంటుంది ఉర్దూ లాంగ్వేజ్. సో ఇది కూడా first year admission fee 5300, second year admission fee 5000. అదేవిధంగా మాస్టర్ ఆఫ్ కామర్స్ ఎంకామ్ చూసినట్లయితే English medium 2 years, bachelor of degree any commerce మనకు అంటే ఎలిజిబిలిటీ బ్యాచిలర్ ఆఫ్ డిగ్రీ అందులో కామర్స్ చేసి ఉండాలి. సో చేసిన వాళ్ళే మాస్టర్ ఆఫ్ కామర్స్ చేసుకోవడానికి ఎలిజిబుల్ అని మనకి ఇవ్వడం జరిగింది, అంటే ఎంకామ్ అని వాళ్ళు. సో ఫస్ట్ ఇయర్ ఇది కూడా అడ్మిషన్ ఫీజు 7800, సెకండ్ ఇయర్ 7500 రూపాయలు ఉంటుంది. సో అదేవిధంగా ఎంఎస్సి మ్యాథమెటిక్స్ సంబంధించింది ఇంగ్లీష్ మీడియం 2 ఇయర్స్, ఇది కూడా first year admission fee 7800, second year admission fee 7500. MSc psychology చూసినట్లయితే సో ఇది కూడా ఫస్ట్ ఇయర్ అడ్మిషన్ ఫీజు 15,300, second year 15,000 రూపాయలు ఉంటుంది. సో ఇవన్నీ కూడా చాలా మరి ఇంపార్టెంట్ ఉన్నటువంటి వాల్యుయబుల్ కోర్సులు కాబట్టి మరి వీటికి కూడా అడ్మిషన్ ఫీజు ఎక్కువనే ఉంటుంది. ఎంఎస్సి బాటనీ ఇది కూడా 15,300 first year, second year 15,000. MSc chemistry so first year 18,300, second year 18,000. MSc environmental science 2 years ఇది కూడా డ్యూరేషన్. సో ఇది కూడా ఫస్ట్ ఇయర్ 15,300, సెకండ్ ఇయర్ కూడా అడ్మిషన్ ఫీజు 15,000. సో ఇక్కడ మీకు నేను అడ్మిషన్ ఫీజు చెప్పేటప్పుడు కూడా ఎలిజిబిలిటీ అంటే అది చేయడానికి మనకు డిగ్రీల ఎలిజిబిలిటీ ఏంటిది అనేది కూడా, అంటే ప్రతి ఒక్కదానికైతే డిగ్రీ పాస్ అయి ఉండాలి, మనం పీజీ చేయాలంటే డిగ్రీ పాస్ అయి ఉండాలి. సో అదేవిధంగా ఎంఎస్సి ఫిజిక్స్ చూసినట్లయితే ఇది కూడా ఇంగ్లీష్ మీడియం, ఫస్ట్ ఇయర్ 15,300, second year 15,000. So అదేవిధంగా ఎంఎస్సి జువాలజీ చూసినట్లయితే ఫస్ట్ ఇయర్ 15,300, సెకండ్ ఇయర్ కూడా 15,000. అదేవిధంగా master of library science information science కూడా ఎంఎల్ఐసి చూసినట్లయితే 10,300. ఇది మాత్రం మనకు 1 ఇయరే ఉంటుంది. సో అదేవిధంగా బ్యాచిలర్ ఆఫ్ లైబ్రరీ సైన్స్ కూడా మనకు 1 ఇయర్ ఉంటుంది. ఇది Telugu medium, English medium. So ఇది కూడా మనకు 50% మనకు గ్రాడ్యుయేషన్లో 50% మార్క్స్ ఉండాలని కూడా మనకు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇది కూడా మనకు అడ్మిషన్ ఫీజు 5,300. సో అదేవిధంగా మనకి ఇంకా డిప్లొమా ఇన్ సైకాలజికల్ కౌన్సిలింగ్ కౌన్సిలింగ్ అని ఉన్నది. సో ఇది కూడా కోర్సు మనకు 1 ఇయర్ ఉంటుంది. ఇంగ్లీష్ మీడియం 15,000 ఉంటుంది అడ్మిషన్ ఫీజు. అదేవిధంగా diploma in marketing management, so ఇది కూడా ఇంగ్లీష్ మీడియం 1 ఇయర్ 8,000 ఉంటుంది అడ్మిషన్ ఫీజు. అదేవిధంగా డిప్లొమా ఇన్ ఫైనాన్షియల్ మేనేజ్మెంట్, ఇది కూడా 1 ఇయర్ ఉంటుంది 8,000. Diploma in human resource management, ఇది కూడా మనకు 1 ఇయర్ ఉంటుంది 8,000. సో అదేవిధంగా ఇంకా కోర్సులు చూసినట్లయితే డిప్లొమా ఇన్ ఆపరేషనల్ మేనేజ్మెంట్, ఇది కూడా 1 year 8,000. Diploma in environmental studies, so ఇది కూడా మనకు 1 ఇయర్ ఉంటుంది 5,200 admission fee. Diploma in human rights, ఇది కూడా 1 ఇయర్ 4,000 ఉంటుంది. Diploma in culture and heritage tourism అనే సంబంధించిన కోర్సు, ఇది 1 ఇయర్ 5,200 ఉంటుంది. డిప్లొమా ఇన్ హ్యూమన్స్ స్టడీస్, ఇది కూడా 1 ఇయర్ ఉంటుంది 4,000. డిప్లొమా ఇన్ ఇంటర్నేషనల్ రిలేషన్స్, ఇది కూడా 1 ఇయర్ ఉంటుంది, 2 semesters English medium 5,200 admission fee. So ఇది కూడా certificate programs in food nutrition course, so ఇది కూడా మనకు 6 మంత్స్ ఉంటుంది 1,600 అడ్మిషన్ ఫీజు. అదేవిధంగా certificate programs in literacy and community development సంబంధించిన 6 మంత్స్, దీనికి SSC or equivalent examination eligibility, so 2,100 మనకు admission fee. Certificate program in NGOs management, ఇది కూడా మనకు 6 మంత్స్ ఉంటుంది 2,100 మనకు అడ్మిషన్ ఫీజు. అదేవిధంగా certificate programs in early childhood care and education అన్నది, సో దీన్ని కూడా మనకు ఇది చేయాలంటే 6 మంత్స్ ఉంటుంది డ్యూరేషన్. అదేవిధంగా ఎలిజిబిలిటీ అంటే చేయాలంటే మనం ఏం చదివి ఉండాలనేది అంటే ఇంటర్మీడియట్ పాస్ అయ్యి ఉంటే సరిపోతుంది. సో దీని కూడా అడ్మిషన్ ఫీజు 5,400 రూపీస్. సో మిత్రులందరూ కూడా గమనించాలి. మరి ఇక్కడ మనకు నోట్ కూడా ఇవ్వడం జరిగింది, Telugu medium and English medium, Urdu medium, ఏదేది ఏ యొక్క లాంగ్వేజ్లో ఉంటుందో అనేది కూడా మీకు నేను చెప్పడం జరిగింది. ప్రతిదాన్ని కూడా మనం మన యొక్క డెబిట్ కార్డ్, క్రెడిట్ కార్డు ద్వారానే మనం అడ్మిషన్ ఫీజు అనేది చెల్లించవలసి ఉంటుంది. ఏ చిన్నపాటి పొరపాటు అయినా కూడా మళ్ళీ మనము రిఫండ్ అవ్వడానికి మన క్రెడిట్ కార్డుకి రిఫండ్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి మిత్రులు ఎవరు కూడా భయపడినటువంటి అవసరం లేదు. సో ఇంకొక విషయం ఏంటంటే మనం ఎగ్జామ్ ఫీజెస్ మాత్రం అదనంగా ఉంటుంది. ఈ అడ్మిషన్ ఫీజు కాకుండా ఇప్పటిదాకా నేను చెప్పింది అడ్మిషన్ ఫీజే. మరి మనమైతే ఎగ్జామ్ ఫీజు వచ్చుడుతోనే మనం ఎగ్జామ్ ఫీజు కట్టుకుంటే అయిపోద్ది. సో ఈ విషయాన్ని అయితే మిత్రులందరూ గమనించాలి. మనం ఇంటర్మీడియట్ ఎక్కడైనా చేస్తున్నామంటే కాలేజ్ ఫీజు కట్టమంటారు, కాలేజ్ ఫీజు వేరే అండ్ ఎగ్జామినేషన్ ఫీజు వేరే. ఇక్కడ కూడా అడ్మిషన్ ఫీజు అనేది మనం ఇప్పటిదాకా నేను చెప్పిందంతా కూడా అడ్మిషన్ ఫీజు. సో మరి మనకు 1 ఇయర్ కంప్లీట్ అవుతూనే 6 మంత్స్ కంప్లీట్ అవుతూనే సెమిస్టర్ విధానం కాబట్టి 6 మంత్స్ కంప్లీట్ అవుతూనే మనకు దానికి సంబంధించినటువంటి ఎగ్జామ్ ఫీజు వస్తుంది. సో ఎగ్జామ్ ఫీజు అనేది మనకు సబ్జెక్ట్ వైజు 100 రూపీస్ ఉంటుంది. సో 6 సబ్జెక్ట్స్ ఉంటే 600, మరి 5 సబ్జెక్ట్స్ ఉంటే 500 ఆ విధంగా ఉంటుంది. అదేవిధంగా సైన్స్ సబ్జెక్ట్స్ అయితే అదనంగా ఉంటుంది. మిత్రులు అయితే గమనించాలి. సో ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. అదేవిధంగా కొత్త వారైతే మన మిత్రులకైతే షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, మరి thank you.